దళిత బంధు దళిత బంధు నిధులను సద్వినియోగం చేసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రెండు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులకు సాయం పంపిణీ. రాష్ట్రంలోని నిరుపేదలందరికీ కూడా ఇల్లు ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి అన్నారు. సో ముఖ్యంగా చింతకాని, ఖమ్మం జిల్లా చింతకాని మండలం గాంధీనగర్లో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఆయన భూమి పూజ చేసి లబ్ధిదారులతో మాట్లాడారు. నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం చింతమాని చింతకానిలో రెండు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులకు రెండో విడత పెండింగ్లో ఉన్న నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లు దళిత బంధు చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ దళిత బంధు నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ నిధులతో పాటు చేసిన ఏర్పాటు చేసిన యూనిట్లను విక్రయించడంతో పాటు ఇతరులు కొనుగోలు చేయడము నేరమేనని కూడా చెప్పారు. భారీ వర్షంలో సైతం భట్టి విక్రమార్క పలు అభివృద్ధి పనుల్లో పాల్గొన్నారు. ఆయా గ్రామాల్లో స్థానికులు ఆయనకు స్వాగతం పలికారు. మొత్తం మీద చూసుకుంటే దళిత బంధు పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతున్నాయి. దళిత బంధు నిధులైతే వస్తూ ఉన్నాయన్నమాట. సో అందరూ గమనించాలి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.